ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో అనంత పద్మనాభ వ్రతం గురించి తెలుసుకుందాము. హిందూ సంప్రదాయాలలో వ్రతాలకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా కష్టాల్లో ఉన్నప్పుడు వ్రతాన్ని ఆచరిస్తే ఆ కష్టాల నుంచి బయటపడతామనే భావన తరతరాలుగా వస్తుంది. అనంత చతుర్దశి లేదా అనంత పద్మనాభ చతుర్దశి వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి రోజు జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం రోజున జరుపుకోనున్నాము. కష్టాల్లో మునిగి ఇబ్బందులు అనుభవిస్తున్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి ఈ అనంత పద్మనాభ వ్రతం ఆచరించడము తరతరాలుగా వస్తుంది. పూర్వకాలం నుంచే ఈ వ్రతము ప్రస్తావన భారతావనిలో వినిపిస్తుండడము, కనిపిస్తుండడము విశేషము. పూర్వము పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో వారి యోగక్షేమాలు తెలుసుకునేందుకు శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళగా, అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఈ వనవాసంలో తాము పడుతున్న కష్టాలని చెప్పి వీటిని పోగొట్టే మార్గం ఏదైనా ఉంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుక్ల చతుర్దశి రోజు అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయని చెప్పి వ్రత విధానాన్ని వివరిస్తాడు. సుమంతుడి కథ, సుగుణవతి వివాహం గురించి తెలుసుకుందాము. పూర్వము కృతయుగంలో వేద వేదాంగ శాస్త్రాల్లో పండితుడైన సుమంతుడను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు దీక్షాదేవి. వీరి ఏకైక కుమార్తె సుగుణావతి. ఈ సుగుణావతికి దైవభక్తి చాలా ఎక్కువ. అయితే సుగుణావతికి యుక్త వయసు వచ్చేటప్పటికి తల్లి దీక్షాదేవి మరణిస్తుంది. అప్పుడు సుమంతుడు మళ్ళీ రెండో వివాహం చేసుకుంటాడు. ఈ రెండో భార్య పరమ గయ్యాలి. ఈ క్రమంలో సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతిని కౌండిన్య మహర్షికిచ్చి వివాహం జరిపిస్తాడు. అప్పుడు సుమంతుడు తన అల్లుడికి ఏదో ఒక బహుమానం ఇవ్వాలనుకున్న విషయాన్ని రెండో భార్యకు చెప్తాడు. ఆమె అల్లుడని కూడా ఆలోచించకుండా అమర్యాదగా ప్రవర్తిస్తుంది. దీంతో తన భార్య ప్రవర్తించిన తీరు పట్ల సుమంతుడు బాధపడి పెళ్లి కోసం వాడగా మిగిలిపోయిన సత్తుపిండిని తన అల్లుడికి బహుమానంగా ఇచ్చి పంపిస్తాడు. అనంతరము సుగుణవతి తన భర్తతో కలిసి వెళ్తుండగా మార్గమధ్యంలో కొంతమంది స్త్రీలు ఎర్రటి చీరలు కట్టుకొని అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించడం చూస్తుంది. అప్పుడు సుగుణవతి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడుగుతుంది. ఆ స్త్రీలు సుగుణవతికి వ్రత విధానాన్ని, విశిష్టతను వివరిస్తారు. అంతేకాకుండా ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని భాద్రపద మాసము శుక్ల చతుర్దశి రోజు ఆచరించాలని చెప్తారు. ఈ వ్రతం గురించి తెలుసుకున్న సుగుణవతి వెంటనే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించడమే కాకుండా తన తండ్రి భర్తకి బహుమతిగా ఇచ్చిన సత్తుపిండితో అరిసెలు, బూరెలు చేసి బ్రాహ్మణుడికి వాయనంగా ఇచ్చింది. ఈ వ్రతం ప్రభావంతో సుగుణవతికి అఖండమైన ఐశ్వర్యం ప్రాప్తించింది.
ఈ వ్రత మహత్యం కలిగిన ఐశ్వర్యంతో కౌండిన్యుడికి బాగా గర్వం పెరిగింది. దీంతో ఓ ఏడాది సుగుణవతి వ్రతం ఆచరించి చేతికి తోరం కట్టుకొని భర్త ఆశీస్సుల కోసం దగ్గరికి వచ్చింది. వెంటనే కౌండిన్యుడు చేతికున్న తోరాన్ని చూసి కోపంగా ఎవరిని ఆకర్షించడానికి చేతి కట్టుకున్నావు అంటూ తోరాన్ని తెంపేసి నిప్పుల్లో పడేస్తాడు. అహంకారము గర్వంతో కౌండిన్యుడు చేసిన పనికి నెమ్మదిగా కష్టకాలం మొదలైంది. కాలక్రమేణా దరిద్రులుగా మారిపోయారు. దీంతో కౌండిన్యుడు మనసులో పశ్చాత్తాపం మొదలైంది. తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించాలని అనుకున్నాడు. వెంటనే పద్మనాభ స్వామిని అన్వేషించుకుంటూ బయలుదేరుతాడు. అప్పుడు మార్గమధ్యంలో పండ్లతో నిండుగా ఉన్న మామిడి చెట్టుపై ఎలాంటి పక్షి వాలకపోవడం చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. అలాగే పచ్చటి పొలంలోకి వెళ్లకుండా దూరంగా మేస్తున్న ఆంబోతుని, పద్మాలతో నిండిన సరోవరంలోకి దిగకుండా గట్టుపైనే నిలబడి ఉన్న జలపక్షులను చూసి ఆశ్చర్యపోతాడు. అలా అనంత పద్మనాభ స్వామి వారిని అన్వేషిస్తూ వెళ్తున్న కౌండిన్యుడు ఓ ప్రదేశంలో సొమ్మసిల్లి పడిపోతాడు. అప్పుడు అనంత పద్మనాభ స్వామి వారికి కౌండిన్యుడిపై జాలి కలిగి ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో అతని దగ్గరికి వస్తాడు. స్వామివారు కౌండిన్యుడికి సపర్యలు చేసి సేద తీర్చి ఈ తర్వాత తన నిజ రూపంతో దర్శనం ఇస్తాడు. అప్పుడు కౌండిన్యుడు అనంత పద్మనాభ స్వామి వారిని అనేక విధాల స్తుతిస్తూ తన దారిద్ర్యాన్ని తొలగించి జీవిత చివరి దశలో మోక్షం అనుగ్రహించమని స్వామివారిని కోరుతాడు. స్వామివారు కూడా అంగీకరిస్తారు. అప్పుడు కౌండిన్యుడు తాను మార్గమధ్యంలో కల్లారా చూసిన వింతల గురించి స్వామివారిని అడుగుతారు. దానికి స్వామివారు బదులిస్తూ, ఓ విప్రోత్తమా, తాను నేర్చుకున్న ఏదైనా విద్యను ఇతరులకు దానం చెయ్యని వ్యక్తి అలా ఒంటరి మామిడి చెట్టులాగా మిగులుతాడు. అలాగే ఎంత ధనవంతుడిగా పుట్టినా ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయనివాడు ఒంటరి ఆంబోతులాగా, కారణం లేకుండా ఇతరులను దూషించేవాడు గాడిదలాగా, అధర్మంగా నడిచేవాడు ఏనుగులాగా పుడతాడు. నీకు కనువిప్పు కలగాలని మార్గమధ్యంలో వాటిని నీకు కనిపించేలా చేశాను. అయితే నీవు ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని పద్నాలుగు ఏళ్ళు ఆచరిస్తే నక్షత్రలోకంలో స్థానం ఇస్తాను అని చెప్పి మాయమవుతాడు. అనంతరము ఆశ్రమానికి తిరిగి వచ్చిన కౌండిన్యుడు జరిగిన విషయాన్ని సుగుణవతికి చెప్తాడు. చెప్పడమే కాకుండా ఆనాటి నుంచి పద్నాలుగేళ్ళు అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరిస్తాడు. ఆ తర్వాత వ్రత మహత్యంతో భార్యతో కలిసి నక్షత్రలోకం చేరుకుంటాడు. ఈ విషయాన్ని, వ్రత మహత్యాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరిస్తాడు. అప్పటి నుంచి నేటి వరకు ఈ వ్రతం కథ చదివినా విన్నా అన్ని కష్టాలు తొలగిపోయి దరిద్రులు కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో తులతూగుతారని, చివరిలో మోక్షం పొందుతారని నమ్మకము.
అనంత పద్మనాభ స్వామి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం ఆచరించాలి అనుకునే స్త్రీ పవిత్ర స్నానం చేసి ఎర్రటి చీర ధరించాలి. ఈ వ్రతం ఆచరించే ప్రదేశంలో గోమయంతో అలికి రంగవల్లులు, పూలు, పత్రాలతో అలంకరించాలి. వేదికకి దక్షిణ భాగంలో కలశాన్ని పెట్టాలి. అలాగే వేదికకి మరో భాగంలో యమునాదేవిని, మధ్య భాగంలో దర్భలతో తయారు చేసిన సర్పాకృతిని ప్రతిష్ఠించాలి. అందులోకి శ్రీ అనంత పద్మనాభ స్వామిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించి అర్చన చేయాలి. ఈ వ్రతం ఆచరించే సమయంలో పూజకు అవసరమైన ద్రవ్యాలు అన్నీ పద్నాలుగు రకాలుగా ఉండేలా చూసుకోవాలి.